పెద్దాపురం పట్టణంలో 30 రోజుల పైన మరిడమ్మ జాతర ఉత్సవాలు జరుగుతాయి. కానీ ఈ జాతర ఉత్సవాల్లో ఎటువంటి అశ్లీల నృత్యాలు కానీ, రికార్డింగ్ డ్యాన్సులు కానీ, జోదాలు కానీ అనుమతించకూడదు. కానీ ఈ సంవత్సరం ప్రారంభం చేపల వారి వీధిలో జరిగిన రాత్రి సంబరంలో అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డ్యాన్సులు పెట్టడం వల్ల అనేక మంది యువకులు మత్తు పదార్థాలు సేవించి అనేక గొడవలకు సృష్టి కారణమైంది. కానీ ఈ పెద్దాపురం పట్టణంలో సంబరాలు జరిగే ప్రాంతాల్లో కానీ, పెద్దాపురం పట్టణంలో కానీ ఈ నెల రోజులు కూడా బ్రాందీ, ఇతర మత్తు పదార్థాలు చాలా దారుణంగా పెద్దాపురం పట్టణం విచ్చలవిడి చేస్తున్నాయి. కావున ప్రభుత్వం వెంటనే వీటి మీద చర్య తీసుకుండి ఈదుల్లో జరిగే ఎటువంటి దైవోత్సవాల కార్యక్రమాలకి, అమ్మవారి ఉత్సవాలకి తగిన బందోబస్తు ఏర్పాటు చేసి ఇటువంటి వ్యక్తుల మీద తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాం. కావున ఈదుల్లో జరిగే సంబరాల్లో స్థానిక పెద్దలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఇటువంటి అశ్లీల నృత్యాలకి పాల్పడకుండా ఎటువంటి వాళ్ళ దగ్గర కూడా అనుమతి నిరాకరించవలసిందిగా పెద్దల్ని కూడా ఈ రకంగా యువకుల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఎటువంటి మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలని, కావున ప్రజలకి కావాల్సిన దైవ కార్యాన్ని నిర్వహించుకోవడానికి పట్టణ ప్రజానాయకం అధికారులు కూడా ఆ రకంగా వ్యవహరించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ, cpm పార్టీ ఈ రకంగా ఈవేళ ఆర్డీఓ గారికి మెమోరాండం జరిగింది. గతంలో కూడా ఇటువంటి విషయాలు జరిగితే cpm పార్టీ కూడా అనేక పోరాటాలు చేసి జోదాలు కానీ అశ్లీల నృత్యాలు కానీ జరగకుండా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఆగి కానీ ఈ సంవత్సరం జరిగిన రాత్రి 29వ తారీఖు చేపలీది జరిగిన విషయం దీనికి ఉదాహరణ. కావున యువతని మత్తు పదార్థాల వైపు ఒక పక్కనే మత్తు లేకుండానే ఈ రాష్ట్రాన్ని చేస్తామని చెప్తూ ఈవేళ రాష్ట్రంలోని మత్తు పదార్థాలు విచ్చలవిడిగా అందుబాటులో ప్రజలకే అందుబాటులో చేసి ఇటువంటి ఉత్సవాల్లోని ప్రజల్ని దైవభక్తి కాకుండా మత్తు పదార్థాలు బానిస చేసే విధానం అవలంబిస్తున్నారు. కావున అధికారులు తగిన చర్య తీసుకోవాలని, ప్రజలకే తగిన సౌకర్యం కల్పించాలని cpm పార్టీ డిమాండ్ చేస్తుంది.